భారత్ జోడో యాత్ర చేస్తున్నారు. యావత్ ప్రజానీకానికి అందరు కూడా తెలుసు. స్వాతంత్రం కంటే ముందు స్వతంత్ర ఉద్యమంలో హిందువులు, ముస్లింలు, అన్ని కులాలు, అన్ని మతాలు ఒకటే అని ఒక భావనతో స్వతంత్ర ఉద్యమం చేసిన ఆనాటి మహాత్మా గాంధీ, నెహ్రూ గారు మొదలుకుంటే మరి ఆ ఉద్యమం ఆ రోజు అన్ని కులాలు, అన్ని మతాలు వల్లనే సాధ్యమైంది ఈ యొక్క స్వాతంత్ర ఉద్యమం, మన ఇండిపెండెన్స్ మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వంలో, నెహ్రూ గారి యొక్క నాయకత్వంలో. అందుకే రాహుల్ గాంధీ గారు బీజేపీ, భారతీయ జనతా పార్టీ మతపరమైన రాజకీయం చేస్తూ మత శక్తులను రెచ్చగొడుతూ మరి ఈరోజు రాజకీయం చేస్తున్నటువంటి బీజేపీ వ్యతిరేకంగా రాహుల్ గాంధీ గారు మతాల భారతదేశం అన్ని కులాలు అన్ని మతాలు ఒక్కటే అనే ఒక భావనతో ఆనాడు స్వతంత్రం కంటే ముందు ఏ భావనతో ఉండరో అదే భావనలో ఉండాలనే ఉద్దేశంతో మరి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేస్తున్నారు. అందరూ ఐక్యంగా ఉండాలి, అన్ని కులాలు అన్ని మతాలు వేరు వేరైనా అందరం అన్నదమ్ముల ఒక భావనతో జాతి ఐక్యత, అందరం ఐక్యంగా ఉండాలి అనే ఒక భావనతో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేస్తున్న విషయం అందరూ కూడా తెలుసు. మరి ఈ మధ్యకాలంలో మహారాష్ట్ర పోయినప్పుడు ఆనాడు వాస్తవాలు ఏదైతే ఉండనో అవి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. మరి స్వాతంత్రం సమయంలో ఆర్ఎస్ఎస్ సంబంధించిన నాయకత్వం అంతా కూడా బ్రిటిష్కి ఆ రోజు వీర సావర్కర్ బ్రిటిష్ యొక్క పరిపాలనకు అడుగులొత్తుతూ వాళ్ళకు ఒక ఏజెంట్గా పనిచేసిర్రు అని అనేక పుస్తకాలలో అనేక మంది రాసిన చరిత్ర కూడా ఉంది. వీర సావర్కర్ యొక్క బలహీనతలు ఆ రోజున మరి ఆ ఉద్యమం టైంలో మరి అతన్ని ఆయన క్షమాభిక్ష కోరిండు అని ఒక విషయాన్ని రాహుల్ గాంధీ అన్న సందర్భంలో బీజేపీ వాళ్ళు రాహుల్ గాంధీ గారి యొక్క ఫోటోకి చెప్పుల స్వాగతం పలికే సందర్భాన్ని Congress party, Telangana Congress party, youth Congress, ఇక్కడ ఎన్ఎస్యుఐ అందరం కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేకిస్తూ మీరు రాహుల్ గాంధీ గారి మీద నిరసనలు తెలుపుతున్న సందర్భంలో మా నాయకుడు జరిగే మీరు మా నాయకుడు చేసే అవమానం. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఆ స్వతంత్ర పోరాటం నుంచి వచ్చిన ఆ కుటుంబంలో యొక్క వ్యక్తి మహానుభావుడు రాహుల్ గాంధీ గారు. మరి ఉన్నది ఉన్నట్టుగా రాహుల్ గాంధీ గారు చెప్పిన సమయంలో మరి వారు రాహుల్ గాంధీ అని అవమానించే విధంగా చేసిన దానికి నిరసనగా ఈరోజు ప్రధానమంత్రి మోడీ యొక్క చిత్రపటానికి మేము కూడా చెప్పులతో నిరసన, చీపురుగళ్ళతో నిరసన తెలుపుతూ ఈరోజు గాంధీ భవన్ దగ్గర కార్యక్రమం చేయడం జరిగింది. అదే కాదు, వాళ్ళు ఓపెన్గా రాహుల్ గాంధీ గారిని హత్య చేస్తామని ప్రకటన చేయడం జరిగింది. ఎంత దుర్మార్గము, ఎంత నీచమైన సంస్కృతి ఆర్ఎస్ఎస్ బీజేపీది. మీరు ఇంత బహిరంగంగా రాహుల్ గాంధీ గారు చంపుతాము అని అన్నారంటే ఆ రోజు గాడ్స్ని కూడా ఇట్లనే పొట్టన పెట్టుకున్నారు. గాడ్సే ఆ రోజు ఆర్ఎస్ఎస్, మరి ఆ రోజు మహాత్మా గాంధీ గారిని పొట్టన పెట్టుకున్నారు. మరి ఈరోజు కూడా ఆ గాడ్సే యొక్క చరిత్ర ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ ఈరోజు రాహుల్ గాంధీ గారికి చంపుతామని ఒక బెదిరింపులు మీడియా ద్వారా చేస్తున్నారంటే ఇంతకన్నా సిగ్గుమాలిన, సిగ్గు లేని ఈ యొక్క బీజేపీ ఆర్ఎస్ఎస్ ఇంత నీచమైన మరి ప్రకటనలు చేస్తున్నారంటే మేము కాంగ్రెస్లో మేమేమి తక్కువేం లేము. మా నాయకుని మేము ఎట్లా కాపాడాలనుకున్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి కార్యకర్తలుగా మాకు ఆ శక్తి ఉంది. మా నాయకుడిని మేము కాపాడుకుంటాం. మా నాయకుల ప్రాణాలకు, మా ప్రాణాలు కార్యకర్తలు యావత్ ప్రజానికము అడ్డు ఉంటుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మా నాయకుడిని రాహుల్ గాంధీ గారిని మరి ఉన్నది ఉన్నట్టుగా చెప్పినందుకు మరి ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు చంపుతామని బెదిరింపులు మీడియా ద్వారా మాట్లాడుతున్నారంటే ఇంత దుర్మార్గమైన ఇలాంటి సంస్కృతి గల ఆర్ఎస్ఎస్ బీజేపీ సిగ్గుపడాలి, సిగ్గుండాలి మీకు ఇలాంటి ప్రకటనలు చేయడానికి. కాబట్టి ఈ హింస అహింస మార్గంలో గాంధీ కుటుంబము, మరి ఈరోజు రాహుల్ గాంధీ గారి నెహ్రూ గారి కుటుంబం, కానీ మీరు ఆ రోజు గాడ్స్ కుటుంబము, హింస కుటుంబం, ఇదంతా కూడా హింస మార్గంలో దేశాన్ని నాశనం చేసే చరిత్ర గల ఆర్ఎస్ఎస్ బీజేపీని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు గాంధీ భవన్లో మోడీ యొక్క చిత్రపటానికి మేము కూడా చెప్పులతో జాడుకట్టలతో నిరసన జరుపుతూ వ్యతిరేకిస్తూ మా యొక్క రాహుల్ గాంధీ నాయకత్వాన్ని మేము బలపరుస్తూ మా నాయకుని యొక్క నాయకత్వంలో మేము బలంగా అండగా ఉండి ఆయన పాదంలో పాదం వేస్తూ ఆయన అడుగులు అడుగేస్తూ ఆయన వెంబడి ప్రయాణం చేస్తూ మా నాయకుడి యొక్క నాయకత్వాన్ని రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఆయన కోసం పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము కూల్చేంత వరకు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో యావత్ కాంగ్రెస్ కుటుంబం పనిచేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.